శ్రీమాత్రే నమః. పురుష దేవతలకు కొన్ని ప్రత్యేకమైనటువంటి తంతులను విధులను రచించి దర్శించిచ్చారు ఋషులు. స్త్రీ దేవతల్లో సంబంధించి అమ్మవారి యొక్క అంశంలో సంబంధించి కుంకుమ పూజ అమ్మవారికి అత్యంత ప్రీతిదాయకమైనది. ఒక కుంకుమ పూజ దాన్ని న్యాస సహిత న్యాస సహిత సరియగు మంత్రయుక్తంగా చేసేటటువంటి కుంకుమ పూజ వల్ల జగదంబ ఒక చండీయాగ ఫలితాన్నిస్తానని చెప్పింది అమ్మవారు. ఏ దేవాలయంకి వెళ్ళినా, అమ్మవారి దేవాలయంకి వెళ్ళినా తప్పకుండా కుంకుమ పూజ చేసుకోండి. ఒక కుంకుమార్చన వలన మీకు ఎన్నో లాభాలున్నాయి. అమ్మవారు అత్యంత ప్రీతి చెందేటటువంటి కుంకుమార్చన. అంబాత్రయ క్షేత్రంలో ఎవరైనా వచ్చి ఈ తల్లి పాదముల చెంత కుంకుమార్చన చేసుకుంటే ఇక్కడ ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుంది. విద్యాబుద్ధులనిచ్చేటటువంటి సరస్వతి, సంపదలనిచ్చేటటువంటి లక్ష్మి, శక్తినిచ్చేటటువంటి మహాకాళి, ముగ్గురమ్మల యొక్క అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందేటటువంటి దివ్యక్షేత్రం అంబాత్రయ క్షేత్రం. ఇక్కడ అమ్మవారి పాదపద్మముల చెంత కుంకుమార్చన చేసుకోవాలనుకునే వాళ్ళు సమాచార కేంద్రంలో రసీదు పొంది ఆలయంలో ఉండేటటువంటి ఆచార్యులకు ఇస్తే మీ గోత్రనామముల చేత అమ్మవారి యొక్క గర్భాలయంలో అర్చన జరుగుతుంది. అంటే అర్థం ఏంటంటే మీ పేర్లు మీ గోత్రాన్ని ముగ్గురమ్ములకు విన్నవించుట. అర్థం చేసుకోండి, అమ్మ దృష్టిలో మీరు పడతారని లెక్క. అది ఆచరించండి. అఖండ సౌభాగ్యము, అనంత ఐశ్వర్యము, సర్వసిద్ధి, అన్నిటి లోపల విజయం మీకు ప్రాప్తిస్తుంది. శుభమస్తు.